జై భవానీ. ఓం శ్రీ దుర్గామాతే నమో నమః. Welcome to మారుతి రైతు నేస్తం అండి. సో ప్రజెంట్ మీరు చూస్తున్నటువంటి ఏదైతే ఈ మిరప తోట ఉందో ఇది మన యొక్క మొదటి బిట్ అండి. సో ఇదే బిట్ కాకుండా మన రెండవ బిట్లో కూడా ప్రజెంట్ మనము నాలుగవ స్ప్రేయింగ్ చేసుకోవడం జరిగింది. సో ఈ వీడియోలో మనము నాలుగవ స్ప్రేయింగ్ కింద ఎటువంటి స్ప్రే చేయడం జరిగింది, అదేవిధంగా గతంలో ఎలాంటి స్ప్రే చేశాము, ఎన్ని రోజుల దశకు వచ్చింది అన్న అంశం గురించి క్లియర్ కట్గా మాట్లాడుకుందాము. కొత్తగా చూస్తున్నటువంటి రైతు మహాశయులు ఎవరైనా ఉన్నట్లయితే మిరప సాగులో మెలకువల గురించి ఖచ్చితంగా మన మారుతి రైతు నేస్తం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి భవాన్లు. సో మీకు క్లియర్గా ఒకసారి నేను తోటనైతే చూపిస్తాను, మీరు ఒకసారి చూడండి. అండ్ చూపిస్తూ మీకు క్లియర్గా నేను ఇంతవరకు చేసినటువంటి స్ప్రేయింగ్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పటికి ఎన్ని రోజుల దశకు వచ్చిందో కూడా మీకు క్లియర్గా అయితే చెప్తాను, చూడండి ఒకసారి. సో ప్రజెంట్ చెట్లు కనుక చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉన్నాయి. సో చూసుకోవచ్చు. సో ఎటువంటి ముడత కానీ మనకు పురుగు కానీ దోమ ప్రభావం లేకుండా క్లీన్గా అయితే ఉండడం అయితే జరిగింది. సో ఇప్పటి వరకు మనం చేసినటువంటి స్ప్రేయింగ్ ఏంటి, మనం ఇప్పుడు చేసుకున్నటువంటి నాలుగవ స్ప్రేయింగ్ ఏంటి అన్న అంశం గురించి క్లియర్ కట్గా ఈ వీడియోలో తెలుసుకుందాము. సో మనము ఇప్పటికీ దీనిపైన మూడు స్ప్రేలు కంప్లీట్గా రిజల్ట్ అయితే రావడం అయితే జరిగింది. అందులో మొదటి స్ప్రేయింగ్ కనుక చూసుకున్నట్లయితే మోనో ప్లస్ యాంట్రాకాల్ కలపడం స్ప్రే చేసుకోవడం జరిగింది. దాని తర్వాత ఇథియాన్ సైపర్మిథిన్ ప్లస్ మటిసల్ఫర్ కాంబినేషన్లో కూడా మనము స్ప్రే చేసుకోవడం జరిగింది. సో దాని తర్వాత మనం మూడవ స్ప్రేయింగ్ కింద హంటర్ అండ్ సీ గోల్డ్ కూడా స్ప్రే చేశాము. ఇప్పుడు ప్రజెంట్ మీకు కనబడుతున్నటువంటి రిజల్ట్ ఏదైతే ఉందో, ఈ క్లీన్నెస్ ఏదైతే ఉందో హంటర్ అండ్ సీ గోల్డ్ యొక్క రిజల్ట్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే మనము ఇయాల్టికి ఎగ్జాక్ట్గా కొట్టి ఎయిట్ డేస్ ఎయిట్ డేస్ ఎనిమిది రోజులు అవ్వడానికి అవుతుంది భవాని. సో ప్రజెంట్ మీకు ఏదైతే కనబడతా ఉందో ఈ గ్రోత్ కంటిన్యూ గ్రోతింగ్ అనేది ఏదైతే ఉందో ఈ గ్రోతింగ్ అండ్ ఈ కొద్దిపాటిగా saide branches తోటి మనం చూడండి, చిన్న మనకు మొత్తం కూడా కింద నుంచి saide branches పొడుచుకొస్తున్నాయి చూసారా. ఈ saide branches అన్ని పొడుచుకు రావడం కూడా ఈ హంటర్ యొక్క ప్రభావమే. ఇయాల్టికి మనము ఎయిట్ డేస్ అవ్వడం జరిగింది. ఎనిమిదవ రోజు మనం సో ఇయాల్టికి తొమ్మిదవ రోజు ఎనిమిదవ రోజు నిన్న అయితే మనము స్ప్రే చేసుకోవడం అయితే జరిగిందండి. సో నిన్న సాయంకాలము మనము నాలుగవ స్ప్రేయింగ్ కింద చూసుకున్నట్లయితే Benevia, so Benevia plus Pegasus బెనెవియా ప్లస్ pegasus రెండింటి కాంబినేషన్లో మనము నిన్న సాయంత్రం అయితే మనం దీంట్లో అయితే స్ప్రే చేసుకోవడం అయితే జరిగిందండి. సో మీరు ఒకసారి చూసుకోవచ్చు ప్రజెంట్. సో నేను స్ప్రే చేసినప్పుడు అయితే మాత్రం నాకు కొద్దిపాటిగా దోమ ఉధృతి అనేది కనబడిందండి. సో ఎనిమిది రోజుల తర్వాత మనకు ఏడు రోజుల వరకు మనకు దోమ ఉధృతి అనేది దా దగ్గరలో దరిదాపుల్లో కూడా రాలేదు. ఎందుకంటే హంటర్ కొట్టాం కదా, దాని రిజల్ట్ వల్ల దరిదాపుల్లో కూడా రాలేదు. బట్ మనకు ఎనిమిదవ రోజు తొమ్మిదవ రోజు మాత్రం కొట్టిన రోజు మాత్రం దోమ అనేది కనబడింది. మళ్ళీ ఇవాళ కొట్టిన తర్వాత ఇవాళ అయితే దోమ ఉధృతి అయితే చాలా వరకు కూడా తగ్గుముఖం ఉంది. సో pegasus ఈ దోమకైతే పనిచేసింది అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు నాలుగవ స్ప్రేయింగ్ కింద ఈ యొక్క బెనెవియా మరియు సింజెంటా కంపెనీ వారి pegasus ఎందుకు వాడుకున్నాను అన్న అంశం గురించి క్లియర్ కట్గా మీతోటైతే తెలుపుతాను. ఒకసారి మీరు క్లియర్గా అయితే వినండి. సో ఇప్పుడు దశ కనుక చూసుకున్నట్లయితే మన మిరప తోటకు ఎగ్జాక్ట్గా చూసుకున్నట్లయితే ఒక ముప్పై రోజుల దశకైతే ఉంది. సో మనము యాక్చువల్లీ చెప్పాలనుకుంటే మనము ఇరవై ఎనిమిదవ తారీఖు వేసాము. బట్ కొన్ని చావు మొక్కలు కారణంగా తిరిగి మళ్ళీ రెండోసారి ఒకటో రెండో తారీఖు నాడైతే వేసుకున్నాము. సో ఇవాళ ముప్పయో తారీఖు. సో నెల రోజులు కంప్లీట్గా పూర్తి అవ్వడం జరిగింది ఈ మొక్కలకు. ఇప్పుడు మనము మూడవ స్ప్రేయింగ్ కింద హంటర్ అనేది చేసుకున్నాము. సో ఈ యొక్క హంటర్ స్ప్రే చేసిన తర్వాత మంచిగా saide branches తోటి చెట్టు కొంచెం బొత్తగా తయారవడం అయితే జరిగింది. మనకు మొక్కలన్నీ కూడా అంటే ప్రతి ఒక్కటి కూడా సైడ్ బ్రాంచ్ అనేది రావడం జరిగింది. మళ్ళీ మనము బెనెవియా అండ్ pegasus ఎందుకు స్ప్రే చేస్తున్నాము? సో బెనెవియా అండ్ pegasus రెండు కూడా స్ప్రే చేయడానికి గల కారణం ఏంటంటే, ఈ బెనెవియా అనేటువంటి మందు ఏదైతే ఉందో ఇది మొక్కకు ఒక resistivity, అలా చెప్పాలంటే ఒక పోలియో ఇంజెక్షన్ టైప్లో పనిచేస్తుందన్నమాట. మొక్కని దగ్గర దగ్గర మనకు ఇరవై నుంచి ఇరవై ఐదు ముప్పై రోజుల వరకు కూడా మనకు తెల్లదోమ, పచ్చదోమ, పురుగు లాంటి వాటిని నుంచి మనకు సమర్థవంతంగా మొక్కను రక్షిస్తుంది. ఇది మొక్కను పూర్తిగా విషవంతం చేసి మొక్కను తినేటప్పుడు ఎటువంటి రసం పీల్చే పురుగైనా కావచ్చు, అదేవిధంగా నమిలి తిరిగేటువంటి నమిలి తినేటువంటి పురుగైనా కావచ్చు. ఇది ఏమైతే అంటే అది మొక్కను తిన్న తర్వాత వాటి జీర్ణ వ్యవస్థ పైన దెబ్బతిని అవి అంతా కూడా చనిపోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇది మనకు సైడ్ బ్రాంచెస్కి చాలా అద్భుతంగా సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ బెనెవియా ఏదైతే ఉందో ఈ బెనీవియాలో ఉన్నటువంటి టెక్నికల్ మనకు సైడ్ బ్రాంచెస్కి చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. రసం పీల్చే పురుగు, నమిలి తినే పురుగులతో పాటు మనకు saide branches స్మూత్ గ్రోతింగ్కి చాలా బ్రహ్మాండంగా సపోర్ట్ ఇస్తుంది. అయితే దీంట్లో pegasus ఎందుకు కలుపుకున్నారు అనగా, సో ఇప్పుడు దీంట్లో pegasus ఎందుకు కలుపుకున్నానంటే మనకు తెల్లదోమ పైన మనకు బెనెవియా అనేది అంత ప్రభావాన్ని చూపించదండి. అండ్ బెనెవియా కొట్టిన తర్వాత తెల్లదోమ అనేది నివారణ అవ్వడానికి సమయం పడుతుంది. సో ఇది సిస్టమేటిక్గా పనిచేస్తుంది కాబట్టి అది రసం పీల్చి దాని తర్వాత మనకు మొక్క మొక్క మీద ఆ తెల్లదోమ అనేది రసం పీల్చిన తర్వాత దాని జీర్ణ వ్యవస్థ దెబ్బతిని దాని తర్వాత చనిపోవడం జరుగుతుంది. అదే మనము ఈ యొక్క pegasus అనేది కలుపుకోవడం వల్ల దోమ అనేది స్పాట్లో చనిపోవడం జరుగుతుంది. అదేవిధంగా బెనీవియాకు కొద్దిపాటిగా ఇది గ్రోత్ సపోర్ట్ అనేది ఇస్తుంది. మీ అందరికీ తెలిసిందే, pegasus కొడితే కొద్దిపాటి గ్రోత్ అనేది కొంచెం గుంజడం అయితే జరుగుతుంది. ఇది కొంచెం గ్రోతింగ్కి సపోర్ట్ ఇస్తుంది. అదేవిధంగా తెల్లదోమ పచ్చదోమకి, అదేవిధంగా చూసుకున్నట్లయితే బెనీవియా కొట్టినప్పుడు మనకు ముడత లాంటి సమస్య రాకూడదు. సో ఆ ముడత లాంటి సమస్య రాకుండా మనము ఈ యొక్క పెగాసియస్ని కలుపుకోవడం వల్ల మనకు ముడత సమస్య అనేది దగ్గర రాకుండా ఉంటుంది. అందుకని చెప్పేసి ఈ యొక్క బెనీవియా ప్లస్ pegasus కాంబినేషన్ అనేది మనము ముప్పై రోజుల దశలో అయితే మొక్కకైతే అందించడం అయితే జరిగిందండి. సో మీరు చూడొచ్చు, చెట్లయితే చాలా క్లీన్గా ఉన్నాయి. ఎందుకంటే మనము హంటర్ కొట్టాము కాబట్టి మొక్క దగ్గరికి ఎటువంటి ముడత అనేది వచ్చే అవకాశం అయితే లేదండి. సో చాలా అంటే చాలా క్లీన్గా ఉన్నాయి. అండ్ saide branches తోటి సపోర్ట్ ఇస్తూ మొక్క అనేది వస్తాం. దీన్ని ఈ యొక్క బెనీవియా ప్లస్ pegasus ఇంకా కొంచెం గ్రోత్ సపోర్ట్ ఇచ్చి ఇంకా saide branches తోటి చెట్టు ఇంకొంచెం బొత్తుగా తయారయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడు దీని రిజల్ట్ కూడా మీకు తర్వాత నేనైతే తెలుపుతానండి. సో ప్రజెంట్ చూసుకున్నట్లయితే మన తోట అయితే ఇలా ఉంది, ముప్పై రోజులటువంటి తోట. సో ఎగ్జాక్ట్గా ముప్పై రోజులు ఈ తోటకైతే నాకు తెలిసి ఇంకొక టూ డేస్ అయితే ముప్పై రోజులు అవుతుంది. ట్వంటీ ఎయిట్ డేసే అను అనుకుంటా, ఎందుకంటే రెండో తారీఖు నాడు వేసింది, ఇలా ముప్పయో తారీఖు. సో మనం వీడియో తీస్తున్నది. సో ఇరవై తొమ్మిదవ తారీఖు నాడు మనమైతే pegasus ప్లస్ బెనీవియా రెండింటి కాంబినేషన్లో దీనికైతే స్ప్రే చేయడం జరిగింది. సో మొదటి బిట్టుకి చేశాను, అదేవిధంగా రెండో బిట్టుకు కూడా చేశాను. సో ఈ రిజల్ట్ ఏదైతే ఉందో ఈ హంటర్ రిజల్ట్ అయితే చాలా అద్భుతంగా అనిపించింది నాకైతే. వన్ పర్సెంట్ కూడా డిస్సాటిస్ఫాక్షన్ లేదండి. దీన్ని కొట్టినందుకు గాను దాన్ని చూపించాల్సిన అంటే ఎంత స్లోగా అంటే అంత స్లోగా పనిచేసింది. ఎలా అంటే మనకు మూడు రోజుల తర్వాత పనిచేస్తుంది, మందు కొట్టిన తర్వాత మూడు రోజుల తర్వాత నుంచి చూపెడతా ఉంటుంది. ఏడు ఎనిమిది రోజుల వరకు ఇప్పటికి కూడా ఈ గ్రోత్ అనేది కంటిన్యూస్గా ఉంది. సో ఆ pegasus జోరు అందాలంటే కనీసానికి మూడు రోజులు పడుతుంది. ఆ మూడు రోజుల వ్యవధిలో ఇది ఇంకా బ్రహ్మాండంగా తీసుకొని వస్తుంది. సో pegasus మనం కొట్టిన తర్వాత త్రీ డేస్ తర్వాత గ్రోత్ అనేది సపోర్ట్ చూపెడుతుంది. అప్పటి వరకు ఈ గ్రోత్ అంతా కూడా ఇంకా మనకు హంటర్ గ్రోత్ అనేది ఇంకా కంటిన్యూస్గా అప్పటికి వరకు క్లోజ్ అవ్వడం జరుగుతుంది. మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ pegasus గుంజడం అనేది స్టార్ట్ చేస్తుంది. సో అందుకని చెప్పేసి ఈ యొక్క కాంబినేషన్ అయితే మనమైతే వాడడం జరిగింది. నాలుగవ స్ప్రేయింగ్ కింద మనము చేసుకున్నటువంటి స్ప్రేయింగ్ కనుక చూసుకున్నట్లయితే బెనీవియా ప్లస్ pegasus ఈ కాంబినేషన్ని వాడుకోండి. దీనివల్ల మీరు మంచి రిజల్ట్ అయితే పొందుతారండి. సో నేను గత సంవత్సరం కూడా వాడాను, మంచి రిజల్ట్ వచ్చింది. ఈ సంవత్సరం కూడా ఇదే కాంబినేషన్ వాడుతున్నాను. ఇప్పుడు దీని తర్వాత ఆరో స్ప్రేయింగ్ కింద నేనైతే విశ్వ చేసుకోవడం జరుగుతుంది. సో విశ్వ చేసుకున్న తర్వాత హండ్రెడ్ పర్సెంట్ మనకు తోట ఆల్మోస్ట్ ఆల్ కమ్ముకోవడానికి వచ్చే విధంగా తీసుకొని వస్తుందండి. సో దాని ప్రభావం కూడా అంతే బాగుంటుంది. ఇప్పుడు ఇది కొట్టిన తర్వాత నేను దగ్గర దగ్గర మళ్ళీ ఏడు ఎనిమిది రోజులకు తోటను ముట్టుకోను. మళ్ళీ మినిమం ఏడు నుంచి ఎనిమిది రోజులు గ్యాప్ ఉంచేటువంటి ప్రయత్నం చేయండి. మరీ ఐదు రోజులకు నాలుగు రోజులు కొట్టేటువంటి ప్రయత్నాలు చేయకండి. ఎందుకంటే మనము మార్కెట్లో రేట్లను కూడా అవగాహనలో పెట్టుకొని పెట్టుబడి పెట్టాలండి. పెట్టుబడి అధికంగా పెట్టేసి మనకు ఆదాయం రావాలంటే రాదు. సో మరీ మూడు నాలుగు రోజుల్లో కొట్టకండి. ఎందుకంటే నల్లి ప్రభావం ఉన్నప్పుడు సరే చేద్దాం, ఆ ఆరు రోజులకు ఆ విధంగా చేసుకుందాం. కానీ మరీ మూడు రోజులకు రెండు రోజులకు మందు రిజల్ట్ రాకముందే కొట్టడం అయితే సవ్యం కాదు. సో కాబట్టి మందు రిజల్ట్ వచ్చేంత వరకు వేచి ఉండి దాన్ని చూసిన తర్వాతనే మళ్ళీ ఇంకొక మందు కొట్టేటువంటి ప్రయత్నం చేయాలి. అలా చేయాలి అంటే కనుక కనీసానికి కనీసం ఏడు నుంచి ఎనిమిది రోజులు ఖచ్చితంగా ఆగాలండి. ఒకరోజు మీరు సండే కొట్టారంటే మళ్ళీ సండేనే కొట్టాలి, మళ్ళీ ముందు కొట్టేటువంటి అవకాశం అనేది తీసుకోకూడదు. వారం కంప్లీట్గా అయిన తర్వాతనే మనం స్ప్రే చేసేటువంటి ప్రయత్నం చేసుకున్నట్లయితే మొక్క క్లియర్గా హెల్తీగా రావడం జరుగుతుంది. అదేవిధంగా క్లియర్ రిజల్ట్ అనేది మీకు బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మినిమం ఈ గ్యాప్ని అయితే ఉంచండి. మళ్ళీ ఏ రోజు ఇప్పుడు నేను కొట్టాను కదా, నిన్న చూసుకున్నట్లయితే ఆదివారం కొట్టాను. సో ఆదివారం కొట్టాను, సారీ సోమవారం కొట్టాను, మళ్ళీ సోమవారం మళ్ళీ స్ప్రే చేయడం అయితే జరుగుతుంది. సో సోమవారం కానీ మంగళవారం కానీ చేస్తాను. ఎందుకంటే మినిమం ఏడెనిమిది రోజుల కంటే ఎక్కువనే ఉంచుతాను తప్ప తక్కువలో మాత్రం మళ్ళీ స్ప్రే చేసేటువంటి అవకాశం అయితే లేదు. సో మినిమం ప్రతి ఒక్క రైతులు కూడా ఈ విధంగా స్ప్రే గ్యాప్ ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇది ఇవాల్టి వీడియోలో మనం తెలుసుకున్నటువంటి విశేషాలు భవాన్లు. సో మీకు వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి భవాన్లు. సో ఈ వీడియో వాళ్ళకైనా ఉపయోగపడుతుంది. కొత్తగా చూస్తున్నటువంటి రైతు మహాసోదరులు ఎవరైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా మన మారుతి రైతు నేస్తం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మిరప తోటలో మంచి మెలకువలతోటి, మంచి ఐడియాస్ తోటి, మంచి కాంబినేషన్స్ తోటి మీ ముందుకు వస్తూ ఉంటుంది మారుతి రైతు నేస్తం. సో thank you భవాన్లు, thank you so much for watching.